జేన్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమాన్ని అఖిలపక్షం నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ బాపూజీగా కొండా లక్ష్మణ్ బాపూజీ కీర్తి గడించారని అఖిలపక్ష నాయకులు కొనియాడారు. ఆయన ఆశయాల్ని, ఆకాంక్షల్ని నెరవేర్చిన నాడే ఆయనకు నిజమైన ఘన నివాళులు అర్పించినట్లు అవుతుందని పేర్కొన్నారు. ఆయన ఆశయాల్ని స్ఫూర్తిగా తీసుకొని నేటితరం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ప్రముఖులందరూ, పద్మశాలి కుటుంబీకులందరూ, వివిధ పార్టీల నాయకులు ప్రతి ఒక్కరూ కూడా వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా, భావితరాలకు మంచి చేసే విధంగా మనం ముందుకు సాగాలని కోరుకుంటూ అందరం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై హింద్.
మన హుస్నాబాద్ పట్టణంలో మన తెలంగాణ బాపూజీ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. రెక్కలు కోల్పోయి చరికించి ఎన్నో కష్టాలు అనుభవించి నిజంగా కష్టే ఫలి సుఖే ఫలి తెలంగాణ బాపూజీ అనే ఒక కమ్మని పదం మన లక్ష్మణ్ బాపూజీ ద్వారా మనమందరం తెలుసు. ముఖ్యంగా యువతకు ఆదర్శమైన మరి ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తూ ముందుకు సాగుదామని కోరుకుంటూ.